హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. కార్తీక మాసం అయిపోతుంది కదా, ఇంకా గార్డెన్ పార్టీకి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. అందుకనేసి ఇక్కడైతే బయలుదేరామండి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఒక చోట ఆపి హౌసీ బుక్ తీసుకుంటున్నాము. అలాగే కొన్ని క్రాకర్స్ కూడా కాల్చుకుందామని చెప్పేసి క్యాండిల్స్, మ్యాచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళాం. కానీ క్రాకర్స్ అయితే కాల్చడం కుదరలేదు. ఇంకా ఇవి తీసుకున్న తర్వాత మేమైతే స్వీట్స్ తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నామండి. కరాచీకి వచ్చి ఇక్కడైతే స్వీట్స్ తీసుకున్నాము, గులాబ్ జామున్ తీసుకున్నాము. మా శ్రీయంశి పాప, ఆశ్రిత్ బాబు చూసారా, మార్నింగ్ టైం వచ్చేటప్పుడు టెన్ అవుతుందేమో అండి, టెన్ అవుతుంది అప్పుడైతే బయలుదేరుతున్నాము. రాజమండ్రిలోనే పుష్కరవనంకి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్గా వేరే ఊరు ఏమైనా దగ్గరలో ఏమైనా ఊరు వెళ్దాము, అక్కడ కొంచెం బాగుండేలాగా గ్రీనరీ ఉండేలాగా అని చెప్పేసి అయితే అనుకున్నాము. కాకపోతే ఇంకా ఊరేం వెళ్ళలేదండి, ఊర్లోనే ఎక్కడికైనా వెళ్దామని ఆలోచిస్తుంటే సరే పుష్కరవనంకి వెళ్దామని చెప్పేసి ఇంకా పుష్కరవనంకి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఆల్రెడీ మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మేము హౌసీ బుక్స్ స్వీట్స్ కోసం ఆగాం కదా, అందుకనేసి కొంచెం టైం అయితే పట్టింది. ఇదిగోండి పుష్కరవనం అయితే ఎంట్రన్స్లో ఎలా ఉంటుంది. రాజమండ్రిలో ఎవరెవరు ఉంటున్నారో వాళ్ళందరికీ తెలిసే ఉండొచ్చు, రాజమండ్రిలో లేని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, మళ్ళీ మాకు తెలీదా అనుకోవద్దు. అండ్ లోపలికైతే వచ్చేసామండి. టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఎంతో తీసుకున్నారనమాట. ఇంకా అందరం కూడా అలా నడుచుకుంటూ లోపలికైతే వెళ్తున్నామండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లో ఉయ్యాలు, జారుడు బల్లలు, కొన్ని పెద్దవాళ్ళు ఆడుకునేవి కూడా ఉంటాయి. అలాగే లోపలికంట ఇంకా కూర్చోవడానికి ప్లేస్ అంతా కూడా ఉంటాయి. ఫోటోషూట్స్ అవి కూడా తీసుకుంటున్నారు చాలామంది. మేమైతే నార్మల్గా ఫ్యామిలీతో వెళ్ళామండి. సరదాగా అందరం ఇక్కడ భోజనం చేసేసి ఈవినింగ్ వరకు కొంచెం టైం స్పెండ్ చేసినట్టు, ఏమైనా ఆడుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇంకా పిల్లలు రాగానే ఇది ఎక్కేస్తున్నారు ఉడంది. సో ఇది కొంచెం ఫోటోషూట్స్కి అది ప్లేస్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేను సెకండ్ టైం అనమాట ఇక్కడికి రావడం. మా పెళ్ళైన కొత్తలో ఒక్కసారి వచ్చాము, ఇక్కడ ఎవరో ఫంక్షన్ చేసుకుంటుంటే వచ్చాము. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత సెకండ్ టైం ఇప్పుడే అనమాట, సారీ థర్డ్ టైం ఇది రావడం. లాస్ట్ టైం ఒకసారి పిల్లలతో వచ్చాము. అలా బయటికి వెళ్తుంటే ఇక్కడ పుష్కరవనం దగ్గర కాసేపు టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి పిల్లల్ని ఉయ్యాళ్ళు అవి ఆడించాము. ఈ లోపలికి రాలేదు. మళ్ళీ ఇది థర్డ్ టైం అనమాట రావడం. పిల్లలు చూసారు అటు ఇటు ఫుల్గా పరిగెట్టేస్తున్నారు రాగానే. ఇంకా వంట వచ్చేసి అమ్మ వాళ్ళు అయితే బిర్యానీ చేసుకుని వచ్చారండి. ఇంకా బిర్యానీ, కర్రీ అండ్ స్వీట్స్ అనమాట. ఇంకా ఆ రోజు మేమే కాదండి, చాలామంది ఇక్కడ గార్డెన్ పార్టీ చేసుకుంటున్నారనమాట, వనభోజనాలు చేస్తున్నారు. ఇంకా అలాగే ఫోటోషూట్స్ తీసుకుంటున్నారు. పిల్లలు కూడా చాలామంది స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారండి. మా ఆశ్రిత్ బాబుని కూడా స్కూల్లో గార్డెన్ పార్టీకి తీసుకెళ్తామని చెప్పేసి అన్నారు. శ్రీయాంశిని తీసుకెళ్తాం అనలేదు, ఇది ఇంకా ప్రీ ప్రైమరీయే కదా, వాడు ఫస్ట్ క్లాస్ కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచి అయితే తీసుకెళ్తామని చెప్పి అన్నారు. బట్ నేను పంపలేదండి, నాకు భయం వేసింది. మనతో వస్తేనే కుదురుగా ఉంటారు. చూసారా ఏడుస్తున్నాడు అప్పుడే అక్కడ, పడిపోవడాలు ఇవి అనమాట, పరిగెట్టేయడం, పడిపోవడాలు. ఇంకా విడిగా ఎందుకు పంపడం, టీచర్స్ చూసుకుంటారులేండి, చూసుకోకుండా ఉండరు. బట్ నేను పంపలేదు.
ఇంక ఇక్కడికైతే వచ్చాము ఈరోజు. పిల్లలు అలాగే స్కూల్ పిల్లలు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఎంట్రన్స్లో ఉయ్యాల దగ్గర, జారుడు బల్లల దగ్గర ఆడుకుంటున్నారు అనమాట. అక్కడ ఖాళీ లేదు పిల్లల్ని ఆడిద్దామంటే. సర్లే ఆ పిల్లలందరూ కూడా వెళ్ళిపోతారు కదా, స్కూల్ పిల్లలు కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోతారు కదా, వాళ్ళు వెళ్ళాక ఆడుకుందాంలే అని చెప్పేసి మేమైతే ఇంకా లోపలికి వచ్చేసామండి. లోపలికి వచ్చి ఇంకా కాసేపు అటు ఇటు తిరగగానే అలా టైం లేట్ అయి పన్నెండు దాటిపోతుంది. సరే ఇంక ఎలాగో భోజనం టైం అయిపోతుంది కదా, భోజనం చేసేద్దాము, భోజనం చేసిన తర్వాత మళ్ళీ అంతా తిరుగుదాము, ఏదైనా ఆడుకుందాం, హౌస్ బుక్ తెచ్చుకున్నాం కదా ఆడుకుందాం అన్నట్టుగా అనుకుంటున్నాము. ఇంకా అందరం కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నామండి కూర్చుని, అమ్మ అయితే వడ్డిస్తుంది. ఇక్కడైతే అసలు ఒక్కటే కోతులండి, చాలా కోతులు. అవి కర్రలు పెట్టాం కనిపిస్తున్నాయి కదా చుట్టుపక్కల, అందేలాగా కొంచెం కర్రలు అయితే పెట్టుకున్నాం అనమాట ఒక రెండు. ఈ కోతులు వచ్చేసి పడిపోతున్నాయి, అంటే ఫుడ్ చూసినా ఏమైనా బ్యాగ్స్ చూసినా వాటికి సరదా ఎక్కిపోతుంది కదా, ఇంకా దూకేస్తున్నాయి అనమాట. ఎన్ని కోతులు అనుకుంటున్నారు అసలు. వీడియో కూడా తీసినట్టున్నాను, వస్తుంది చూడండి. ఒకేసారి అయితే మాత్రం ఒక వంద కోతుల దాకా వచ్చాయండి. అది వీడియో తీసానో లేదో కూడా గుర్తులేదు నాకు, ఇంకా వీడియో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే చూడాలి. వంద కోతుల దాకా ఒక దగ్గర సమావేశం కూడా అయ్యాయి అనమాట అన్ని కోతులు. బట్ ఫస్ట్ ఏ మాటకు ఆ మాటే చెప్పాలి, స్టార్టింగ్లో ఒక్కసారి బ్యాగ్స్ దగ్గరికి రాబోయాయి, తర్వాత మళ్ళీ ఇంకా మేము వెళ్ళే వరకు కూడా అవి మమ్మల్ని ఏమి అంటే హాని చేయడం కానీ ఏమైనా లాక్కోవడం కానీ ఏమీ చేయలేదండి. మాకే కాదు ఇక్కడ ఎవరి మీదకి కూడా అవేమి రాలేదు పాపం. ఇంకా బిర్యానీ తీసుకొచ్చారని చెప్పాను కదా, దాంట్లోకి అయితే మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ అనమాట, మసాలా కర్రీ చాలా బాగుంది రెండింటి కాంబినేషన్ కూడా. ఇదేదో కార్తీక మాసం అని కాదండి, నార్మల్గా కూడా ఒక్కొక్కసారి కార్తీక మాసంలోనే కాదు, ఒక మంత్లీనో టూ మంత్స్కో అంటే ఎవరికి కుదిరిన దాన్ని బట్టి వాళ్ళు ఏదైనా ఫుడ్ ఏర్పాటు చేసేసుకుని ఇలాగ ఒక చోట కలిసి తిని మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఎంజాయ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఏమైనా ఒక పచ్చటి ప్రదేశంలో అనమాట, అంటే గ్రీనరీగా ఉండే ప్రదేశంలో సరదాగా ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. బట్ మనం ఏంటంటే అస్తమాటు వెళ్ళము, వెళ్ళినా సరే ఏమైనా మూవీస్కో లేదంటే బయట రెస్టారెంట్లకో పార్కుకో ఇలా వెళ్తాం తప్ప ఫుడ్ ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయితే స్పెండ్ చేస్తూ మ్యాక్సిమం వెళ్ళము. బట్ అలా అప్పుడప్పుడు ఇది మనం అలా చాలామంది అయితే వెళ్తారండి, కొంతమంది వెళ్ళకపోయినా కొంతమంది ఫ్యామిలీస్ అయితే అలాగే వెళ్తారనమాట. మంత్లీ టూ మంత్స్కి ఒకసారి అలా అయితే గ్యాదర్ అవుతూ ఉంటారు. అది కార్తీక మాసం అనే అవ్వాల్సిన అవసరం లేదు, గార్డెన్ పార్టీ అనే అవ్వాల్సిన అవసరం లేదు, సరదాగా కూడా ఇలా గ్యాదర్ అవుతూ ఒక చోట అయితే మేమేమనుకున్నామంటే అసలు నిజంగా వంట చేసుకుందాము, స్టవ్ గ్యాస్ సిలిండర్ ఇవన్నీ ఐటమ్స్ అన్నీ పట్టుకెళ్ళిపోయి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇంట్లోంచి కొన్ని కొన్ని అలా షేర్ చేసేసుకుని పట్టుకెళ్ళిపోయి అక్కడ వంట చేసుకుని తిందామని చెప్పి అయితే మా ప్లాన్ అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే చేయనివ్వరు, పుష్కరవనం అనుకున్నాం కదా, సో ఇంక మళ్ళీ ఇక్కడ వంటలు అవి పెట్టనివ్వరు, పేలుడివి అవి ఏం చేయకూడదు అని చెప్పేసి అక్కడ ఆల్రెడీ బోర్డ్స్ పెట్టారు. మాకు ఇంటి దగ్గర అనిపించింది అనమాట, అక్కడ వంటలు అవి ఎలా చేస్తారో లేదో బాబోయ్ ఏంటి అవసరమా ఇప్పుడు వంటలు, వద్దులే అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళు అన్నారు వద్దు ఏమి ఇంకా ప్రిపేర్ చేసేస్తాం ఇంట్లో అని చెప్పేసి చెప్పారనేసి ఇంక మళ్ళీ క్యాన్సిల్ చేసేసుకున్నాం అనమాట థాట్ని. అలా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి సరదాగా ఒకళ్ళు కూరలు కట్ చేయడం అని, ఒకళ్ళు వంట చేయడం అని, స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడం, టీ పెట్టుకోవడం. నాకు టీ అలవాట్లేదు బట్ చెప్తున్నాను అసలు. అలా ఏదో ఒకటి రెండు ప్రిపేర్ చేసుకుని అక్కడ ఎంజాయ్ చేసినా చాలా బాగుంటుంది. రోజు ఇట్టే గడిచిపోయిందండి అసలు. తిన్నాము, హౌసీ ఆడుకున్నాం, అటు నుంచి ఇటు తిరిగామా, ఇట్టే చీకటి పడిపోయింది అనమాట. అసలు ఒక్కోసారి రోజు అసలు గడవనే గడవదు. ఇలా మనం హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం రోజు గమ్మున గడిచిపోతుంది. చాలా బాగా అనిపించింది. నార్మల్ డేస్లో కూడా ట్రై చేయాలి అనిపించింది అనమాట. మీరు కూడా నార్మల్ డేస్లో ఫ్యామిలీతో సరదాగా ఎక్కడికైనా వెళ్ళి ట్రై చేయండి. కుదరకపోవచ్చు మంత్లీ టూ మంత్స్కి, పోనీ త్రీ మంత్స్కైనా సరే ఒకసారి సరదాగా అయితే వెళ్ళండి, ఓకేనా. అలాగే ఇక్కడ ఎవరో ఒక ఆయన వెళ్తుంటే కొంచెం ఫోటో చిన్న వీడియో క్లిప్పింగ్ తీయమని చెప్పేసి తీయించుకున్నాం అనమాట. మళ్ళీ అందరం ఉన్నాం కదా, ఇంకా అమ్మమ్మ అయితే ఈ పైకి ఎక్కలేకపోయిందండి, పక్కకి కూర్చుందనమాట. అంటే మ ఈ కొంచెం కుర్చీ కానీ స్టూల్లా కానీ ఉండాలి అమ్మమ్మకి, పైకి మటం అది వేసుకుని ఆ కింద కూర్చుని మళ్ళీ లేవడానికి ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఆ చివరికే కూర్చుంది. కోతులు చూ చెప్పాను కదా, కోతులు ఇంకా అక్కడక్కడ కూర్చున్నాయి. అత్తయ్య గారు ఏవో పండిస్తే తింటున్నాయి అనమాట కూర్చుని కామ్గా. ఇవైతే రెండే, కాకపోతే తర్వాత చాలా వచ్చేసాయి. ఇంక ఇక్కడ హౌస్ అయితే ఆడుకుంటున్నామండి. నార్మల్గా హౌస్ ఎప్పుడు ఆడినా సరే అది ఎక్కువకో తక్కువకో డబ్బులు కడితేనే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎవరికైనా సరే. నార్మల్గా ఆడితే వస్తే వచ్చింది అని అనిపిస్తుంది. ఒక వన్ రూపీ పెట్టుకున్న టికెట్ మనకి మనం గెలిచాము, మనం గెలుచుకున్నాం ఇది అని ఒక సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఆడతాం కదా. ఇంకా మేమైతే five five rupees ten ten rupees అలా పెట్టుకుని టికెట్ అయితే ఒక టూ త్రీ గేమ్స్ అయితే ఆడుకున్నామండి సరదాగా. సో ఎక్కువగా గెలిచింది ఎవరంటే మా హస్బెండే గెలిచారు ఎక్కువగా. నేను ఒక్కసారి ఏదో జల్దీ ఫైవ్ జల్దీ ఏదో కొట్టినట్టున్నాను. ఇంక వదిన గారేమో ఒక టూ లైన్స్ వాళ్ళు ఏవో కొట్టిన కొట్టారు, టూ త్రీ లైన్స్ కొట్టారు. అంటే మొత్తం ఓవరాల్గా గేమ్స్ మీద చెప్తున్నాను, టూ గేమ్స్ త్రీ గేమ్స్ ఆడాము. సో ఎక్కువగా అయితే మా హస్బెండ్ అయితే గెలిచారనమాట. ఇంకా అదే చెప్తున్నాం అందరం కూడా, మాకేం రాలేదు మాకేం రాలేదు అని చెప్పేసి. సో అలా సరదాగా అయితే ఆడామండి. ఏదో వస్తుంది రాదని కాదు, ఏదో సరదా అంతే. పిల్లలేమో వాళ్ళ వాళ్ళ ఆటలో అరటిపళ్ళు అనమాట. శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి నార్మల్గా ఇచ్చాం టికెట్స్. ఆశ్రిత్ బాబు ఆటలో అరటిపండు అయినా సరే వాడు వాడివి రెండు మూడు అయ్యాయండి. జల్దీ ఫైవ్ అలా లైన్ అలా అయిందనమాట. బట్ ఇక్కడ నేను చూసారా అన్నీ నీకే వస్తే నాకు ఏమొచ్చిందని అడుగుతున్నాను మా హస్బెండ్ని. సో కోతులు అనమాట ఇంకా స్టార్ట్ అయిపోయినాయి అండి, చాలా ఉన్నాయి. దూరం నుంచి మీరు చూస్తున్నట్టయితే వస్తున్నాయి అనమాట, దగ్గరికి వచ్చేస్తున్నాయి అన్నీ కూడా. బట్ మా మేము కూర్చున్న చెట్టు దగ్గరికి రాలే, ఇన్ని ఉన్నాయి కానీ ఎన్ని వచ్చేసాయో అండి. ఒక కనీసం ఒక ఫిఫ్టీ ఒక హండ్రెడ్ దాకా కూడా వచ్చాయండి కోతులు అయితే.
ఇంక ఈ లోపలికైతే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ హరితవనం అంట. ఆ లోపల కూడా కొంతమంది అయితే బిర్యానీ అవి పార్సిల్స్ అవి తెచ్చుకుని అయితే కూర్చొని తింటున్నారనమాట. అక్కడ తినడానికి అయితే ఒక టేబుల్ లాగా, డైనింగ్ టేబుల్ లాగా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. ఇంక ఇక్కడైతే కొన్ని వీడియో క్లిప్పింగ్స్ సరదాగా ఇక్కడ చేసిందంటూ పెద్దగా ఏం లేదు. పిల్లలేమో ఫుల్గా ఇసుకలో ఆడేశారండి. అసలు ఎంత కోపం వచ్చేసిందంటే బట్ బట్టలు తెచ్చుకున్నాం కాబట్టి సరిపోయిందండి పిల్లలకి. చెరొక జత డ్రెస్సులు అయితే తీసుకొచ్చాము. ఎందుకైనా మంచిది, అక్కడ ఏమైనా చేస్తారేమో అని చెప్పి తీసుకొచ్చాను నేను. ఇంకా ఇక్కడైతే ఫుల్గా ఇసుకలో ఆడేశారు కదా, మళ్ళీ చేతులు కాళ్ళు మూతి కడగాల్సి వచ్చింది. ఎంత మొహం అదే మొహం కడగాల్సి వచ్చింది. ఇంకా గుండంతా ఇసుకే, మొత్తం మొహం అంతా ఇసుక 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 అనమాట. చండాల మట్లో దొల్లేశారు. ఇంకా అవన్నీ మళ్ళీ తెచ్చుకున్న వాటర్ బాటిల్స్లోంచి ఇంకా తాగడానికి కూడా వాటర్ అయిపోతున్నాయి. అయినా సరే ఇంకేం చేస్తాం చెప్పండి, అంత చండాలం చేసుకున్నారు. అందుకనేసి ఒక పెద్ద వాటర్ బాటిల్ తీసేసి మొత్తం కడిగేసాను అనమాట. మొత్తం క్లీన్ చేసాము. ఇంకా ఇప్పుడు కాదులేండి, ఆడుతున్నారు. చాలా ఇల్లులు గూళ్ళు ఏవేవో కట్టేశారనమాట. మా హస్బెండ్ ఏమో ఇక్కడ ఒక వీడియో తీయమని అడిగితే బ్రతిమాలతో ఏదో తీశారు. తీసేసి వెంటనే ఇక్కడ చేప వేసుకుని పడుకుండిపోయి అలా పైన చెట్లు ఉంటాయి కదండి, చెట్లు కవర్ చేసి ఉంది, ఆ చెట్లు చూస్తూ నిద్రపోయారు అనమాట. ఇతని పని బాగుందనుకున్నాను. ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నిద్రపోయారు. ఈ లోపు మేము వీడియోస్ తీసుకుని ఆ పిల్లలకి మొహం కాళ్ళు చేతులు కడుక్కుని ఇదంతా చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ పిల్లలకి డ్రెస్సెస్ అవి చేంజ్ చేసేసి మళ్ళీ ముందుకి ఇంక వెనక్కి నడవడం అయితే మొదలు పెట్టామండి. ఎంట్రన్స్లో పిల్లలు ఆడుకునే ఉన్నాయి అని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకో మా శ్రీయాన్షి పాప చూడండి డ్రెస్ చేంజ్ చేసేసుకుని పరిగెడుతుంది. ఇంకా ఎంట్రన్స్లో అయితే ఉయ్యాళ్ళు, జారుడు బళ్ళు అవన్నీ కాసేపు ఆడించేసి ఇంకా క్రాకర్స్ కాల్చు బయటకు వెళ్ళి క్రాకర్స్ కాల్చుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి అనమాట. ఇక్కడైతే కాల్చకూడదండి లోపల. సో ఎక్కడైనా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, రోడ్డు పైన కాల్ చేసుకుని సరదాగా ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోదాం, కొంచెం చీకటి పడగానే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదాం అను అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఇంకా క్రాకర్స్ అయితే కాల్చలేదండి, క్రాకర్స్ కాల్చలేదు. పిల్లలతో అయితే కొంచెం స్పెండ్ చేసాం, వాళ్ళని ఆడించాము అక్కడ ఎంట్రన్స్లో అయితే. అదంతా షేర్ చేస్తే బాగుంటుంది చూడండి. ఇంకా మెల్లగా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నాము. సో స్టార్ట్ నాకైతే ఇక్కడ కొన్ని ఇవి కనిపించాయండి ఆకులు, అవి చూపిస్తున్నా చూడండి. ఈ మధ్యలో ఎక్కడ రీల్స్ చూసినా సరే ఈ ఆకు ముట్టుకోవడం, అది ఏమో టచ్ చేయగానే క్లోజ్ అయిపోవడం, టచ్ మీ not లాగా అన్నీ మనకి వీడియోస్ అయితే వస్తున్నాయి కదా, నాకు అక్కడ కనపడ్డాయి అనమాట. ఇంకా ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి ఇక్కడ ఈ ఆకులు అయితే. మనం ఒకసారి ముట్టుకోగానే అలాగా ముడుచుకుపోతున్నాయి, చాలా బాగున్నాయి. సరదాగా అయితే ఆడుకున్నాం అనమాట. ఇంకా అలా నడుచుకుంటే ఇంకొంచెం ఫ్రంట్కి వస్తే ఇక్కడ పిల్లలు ఆడుకునే ఏరియా అయితే వచ్చేసింది. పిల్లలే కాదండి, మేము కూడా ఫుల్గా ఆడేసుకున్నాం అనమాట. ఇంకా జారుడు బల్లలు, ఉయ్యాళ్ళు అన్నీ ఎక్కేసాము. ఏమనలేదు ఇక్కడ ఉయ్యాళ్ళు అవి ఆడుకుంటే పుష్కరవనంలో ఏమనరు, పెద్దవాళ్ళు ఎక్కినా కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి ఇక్కడ. కానీ కొన్ని కొన్ని పార్క్స్లో అది పెద్దవాళ్ళు ఎక్కొద్దు, పిల్లలకి ఇంత ఏజ్ లిమిట్ ఏదో ten years eight years age limit పెట్టేస్తారు కొన్ని కొన్ని పార్క్స్లో అయితే.
ఇంకా ఆ ఏజ్ దాటిన వాళ్ళని అయితే అసలు ఎక్కనివ్వరు, ఎవరో ఒకరిని కాపలా పెడతారు. బట్ పుష్కరవనంలో ఉయ్యాలు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఎక్కువ ఆడుకోవచ్చు. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. నాకు ఉయ్యాలంటే చాలా ఇష్టం అండి, ఎక్కడికి వెళ్ళినా ఆడతాను. బట్ ఈ రోజు ఎందుకో ఉయ్యాలు ఊగుతుంటే అలా తల తిరుగుతున్నట్టుగా, కడుపులో తిప్పుతున్నట్టుగా అనిపించింది. చాలా ఫాస్ట్గా ఎక్కువసేపు ఊగి ఊగాను, దానివల్ల ఏమో మరి. ఇంకా దొరికిందే ఛాన్స్ అనేసి ఆడుకున్నాను అనమాట. ఎక్కడ ఆడనివ్వరు కదా, పిల్లల్ని పార్క్కి తీసుకెళ్తూ ఉంటాము అప్పుడప్పుడు, బట్ మన ఎక్కనివ్వరు కదా అన్ని చోట్ల. అందుకనేసి ఇక్కడ బన్నీ నేను కొంచెం సేపు పిచ్చెక్కిపోయామన్నమాట. జారుడు బల్లలు జారి ఇవన్నీ కూడాను. ఇది చిన్నదండి స్లైడ్ అయితే, పిల్లలది తెలుస్తుంది, బట్ స్ట్రాంగ్గా ఉందన్నమాట. మళ్ళీ ఇది ఎక్కారేంటి గేదెల్లాగా, విరిగిపోతే ఏం చేస్తారు, ఎవరిది బాధ్యత, ఇలాంటి కామెంట్స్ పెట్టద్దు. స్ట్రాంగ్గానే ఉంది ఇదైతే, ఎవరు ఏమనలేదు అక్కడ ఉన్న వాళ్ళు కూడా. ఇంక అందుకనేసి మేము కూడా ఆడామన్నమాట. చూసారా ఎంత కామెడీ అసలు. నా డ్రెస్కి ఏమో బాగా జారిపోయాను అనమాట, నేను పడిపోబోయాను, ఒకేసారి పట్టేసుకుని ఆగిపోయాను అక్కడ. ఇంకా పిల్లలు అయితే ఇవన్నీ ఆడుతున్నారనమాట. పిల్లలు ఆడేవేమో మేము ఆడుకుంటున్నాము, వాళ్ళేమో పెద్దవాళ్ళు ఆడే చోట్లకి అక్కడికి వచ్చి వీళ్ళు ఆడుకుంటున్నారు. సో మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు చాలాసేపు అయితే ఇక్కడ ఆడుకున్నారండి. ఇక్కడ కూడా పిల్లలతో అయితే కొన్ని రీల్స్ తీసుకున్నాను. అసలు ఎక్కడికి వెళ్ళినా పిల్లలతో రీల్స్ తీసుకోవాలి, ఇదంతా టైం పట్టేస్తుందండి నాకు. నేను ఎక్కువగా చేసేది పిల్లలతో చేస్తాను కదా కాన్సెప్ట్ టైప్ వీడియోస్. నా దాంట్లో రోజుకొకటి పిల్లలతో తీసిన వీడియో అయినా నేను పెడుతూ ఉంటాను, ఎప్పుడైనా ఒక్కోసారి మిస్ అవ్వచ్చేమో అంతే. సో అది ఎక్కువ కాబట్టి నాకు పిల్లల చేత యాక్టింగ్ చేయించి వాళ్ళ చేత డైలాగ్స్ కొంతమంది కామెంట్స్ పెడతారండి. ఇక్కడైతే మా హస్బెండ్ సైకిల్ తీసుకున్నారు, ఫిఫ్టీ రూపీస్ ఎంతో పే చేస్తే సైకిల్ ఇచ్చారండి. కాసేపు తొక్కుకున్నారు ఒక అరగంట అందరూ కలిసి. ఇక్కడ ఏంటంటే చాలామంది ఎలా కామెంట్స్ పెడతారో తెలుసా అసలు.
కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టినప్పుడు నాకు అదే అనిపిస్తుందండి, చేయించే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఎవరు చూడరు. ఒక్కొక్క డైలాగు టెన్ టైమ్స్ చెప్తూ ఉంటారు, ఒక్కొక్కసారి కదిలిపోతూ ఉంటారు, అటు ఇటు పరిగెడతారు, ఏడుస్తారు. పిల్లలంటేనే అంతే అండి, నా పిల్లలే కాదు ఎవరి పిల్లలైనా అంతే. సో అలా ఉన్నా సరే మనం ఓపికతో చేస్తుంటే పెట్టే కామెంట్స్కి ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. నిన్న ఒక కామెంట్ వచ్చింది, అది గుర్తొచ్చింది అనమాట నాకు. ఇక్కడ నేను అంతే కష్టపడ్డాను పుష్కరవనంలో, నా గొంతు పోయింది, ఒక పక్కన వాటర్ అయిపోతున్నాయి, మా పిల్లల చేతులు మొహాలు కాళ్ళు కడిగేశాను కదా. ఇంకా ఏం తాగుదామా, తాగడానికి వాటర్ లేకపోయినా అలా గొంతు పడిపోయేలా అరిచి చేశాను అనమాట వీడియోస్. అంత కష్టపడి చేసినా వాళ్ళతో చేసింది టూ కాన్సెప్ట్ వీడియోసే ఇక్కడ. సో షేర్ చేస్తూ ఉంటాను కదా, చూడండి. మన ఛానల్లో షార్ట్స్ లాంగ్ వీడియోస్ కూడా ఫాలో అవుతున్న వాళ్ళందరికీ చాలా thank you. ఇక్కడ శ్రీయన్షి పాప ఆశ్రిత్ బాబుని కరిచేసిందండి. ఈ స్లైడ్ ఎక్కి జారుతున్నారు పిల్లలందరూ కూడా వన్ బై వన్. ఆశ్రిత్ బాబు శ్రీయన్షి ముందున్నాడు, ఇంక వాడు ఫాస్ట్గా వెళ్ళి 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 అని చెప్పేసి నడుము మీద కరిచేసింది అనమాట. దొల్లి దొల్లి ఏడ్చేసాడు. ఇంకా శ్రీయన్షి కూడా పడిపోయింది అనమాట, తలకైతే బ్లడ్ కూడా వచ్చింది దానికి.
ఇంకా దెబ్బలేం వీడియోలో పెట్టట్లేదు, పెట్టలేదు, తీయలేదు. పాపం అనిపించేసింది. వాడిని కరిచేసింది, అందరం తిట్టాము, ఇది పడిపోయింది అనమాట. ఉయ్యాల ఎక్కుతూ హైట్ ఎక్కువ కదా, ఉయ్యాల పడిపోయింది, దెబ్బ తగిలిచేసుకుంది. మొత్తానికి మా వనభోజనం అయితే ఇలా పూర్తయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.